ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. సేవతో పాటు ఇప్పుడు సంపన్నముగా అయ్యే ప్లానును తయారు చేయండి. కర్మాతీతులుగా అయ్యే సాధన చెయ్యండి. ఈరోజు శివయ్య తమ శాలిగ్రామాలైన పిల్లలతో కలిసి మరియు పిల్లల అవతరణ జయంతిని జరుపుకునేందుకు వచ్చారు. ఈ అవతరణ జయంతి అద్భుతమైనది. భక్తులు ప్రతి సంవత్సరము శివరాత్రిని జరుపుకుంటారు. కానీ మీరు మొత్తము కల్పములో ఒక్కసారి అవతరణ మహత్వాన్ని జరుపుకుంటారు. భక్తులు ప్రతి సంవత్సరము వ్రతాన్ని చేపడతారు. పిల్లలైన మీరు వ్రతాన్ని పెట్టుకుంటారు. అది కల్పానికి ఒక్కసారి మాత్రమే. మీ వ్రతము సూక్ష్మమైనది. కేవలము బ్రహ్మచర్యమును పాటించడమే కాదు, సంపూర్ణ పవిత్రత అనే వ్రతాన్నే మీరు తీసుకున్నారు. ఈ వ్రతములో మీరు ఎప్పుడూ కోపగించుకోరాదు. పాండవులు, మాతలు, ప్రవృత్తిలోని వారందరికీ కూడా బాబా ఈ విషయాన్ని స్పష్టముగా తెలియచేస్తున్నారు. మాతలైన మీరు ఎప్పుడూ మోహమును కలిగి ఉండరాదు. వికారాల పథ్యమును కలిగి ఉండుట అసలైన వ్రతము. వికారాల అంశమును కూడా పూర్తిగా సమాప్తము చేయండి. పవిత్రత బ్రాహ్మణులైన మీకు అతి గొప్ప అలంకరణ. కావుననే భక్తులు మీ చిత్రాలను అలంకరిస్తారు. ఈ అలంకరణ పవిత్రత యొక్క స్మృతి చిహ్న శృంగారము. పవిత్రత అనగా సంపూర్ణ పవిత్రత. ఏదో పైపైకి మొక్కుబడిగా ఉండే పవిత్రత కాదు.
సంపూర్ణ పవిత్రత బ్రాహ్మణ జీవితములో అతి పెద్ద ప్రాపర్టీ, రాయల్టీ మరియు పర్సనాలిటీ కూడా. కావుననే భక్తులు కూడా ఒక్కరోజు కొరకు పవిత్రతా వ్రతాన్ని చేపడతారు. ఈ సమయములో మీరు పవిత్రతా వ్రతాన్ని చేపట్టారు. మిమ్మల్ని చూసే భక్తులు కాపీ చేశారు. వ్రతము అనగా కేవలము ఆహార పానీయాల వ్రతమే కాదు, పవిత్రతా వ్రతాన్ని చేపట్టాలి. బ్రాహ్మణులైన మీరు కూడా అజ్ఞానము అనే నిద్ర నుండి మేల్కొలుపుతున్నారు. ఇదే సత్యసత్యమైన జాగరణ అనే వ్రతము. మధ్య మధ్యలో అజ్ఞానము అనే నిద్ర ఎప్పుడూ రానే రాకూడదు. మీ ఈ ధారణను భక్తులు కాపీ చేస్తున్నారు. మీరు అజ్ఞాన నిద్ర నుండి సదా జాగరూకులై ఉంటారు. అజ్ఞాన నిద్ర అనగా బలహీనత, సోమరితనము మరియు నిర్లక్ష్యము. ఇటువంటి నిద్ర నుండి మిమ్మల్ని మీరు సదా జాగ్రత్తగా ఉంచుకోండి. బ్రాహ్మణ పిల్లలు చాలా మంచి మంచి సంకల్పాలను చేస్తారు. పిల్లల దృఢ సంకల్పము వినగానే బాబాకు చాలా సంతోషము కలుగుతుంది. కేవలము సంకల్పము మాత్రమే కాకుండా వాటిని కర్మలలోనికి కూడా తీసుకొని రండి. మీ అందరికీ బాబాపై వంద శాతము కంటే ఎక్కువగానే ప్రేమ ఉంది. ఈ ప్రేమ అనే సబ్జెక్టులో పిల్లలందరూ పాస్ అయ్యారు. ఈ విషయాన్ని బాబా అంగీకరిస్తారు. ఎప్పుడూ దేహాభిమానముతో కూడిన నేను అనే పదాన్ని పురుషార్థములోనికి తీసుకొని రావద్దు. నేను అన్నది వచ్చింది అంటే మీరు బలహీనమవుతారు. నేను అన్న అభిమానపు శబ్దాన్ని డిక్షనరీ నుండి పూర్తిగా తొలగించి వేయండి. నేను అన్న మాటయే మిమ్మల్ని వ్యాకులపరుస్తుంది. మీరు మాస్టర్ దయాసాగరులు. దుఃఖి ఆత్మలపై దయను చూపించండి. ఇతర ఆత్మలపై దయ చూపించడముతో పాటు స్వయంపై కూడా దయ ఉండాలి. దయాభావన మీ స్వరూపమైపోవాలి. లైట్ హౌస్గా అయ్యి రకరకాల లైట్స్ యొక్క కిరణాలను ఇవ్వండి.
మొత్తము విశ్వములోని అప్రాప్త ఆత్మలకు ప్రాప్తి అనే కానుక యొక్క కిరణాలను ఇవ్వండి. సాక్షాత్తు బాబా సమాన శ్రేష్ఠ ఆత్మలకు, సదా ఉల్లాస ఉత్సాహాలలో ఉండే బాబా సమీప ఆత్మలకు, అడుగులన్నింటినీ ఎప్పుడూ బాబా సమానముగా వేసే పిల్లలకు, సదా ఏకాగ్రత శక్తి సంపన్న ఆత్మలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు కోటాను రెట్లుగా జన్మదిన శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు మరియు నమస్తే. వరదానము: హద్దు యొక్క రాయల్ కోరికల నుండి ముక్తులై సేవ చేసే నిస్వార్థ సేవాధారీ భవ. బ్రహ్మాబాబా కర్మబంధనము నుండి ముక్తులుగా అయ్యి అతీతముగా అయ్యే రుజువును ఇచ్చారు. సేవ యొక్క స్నేహము తప్ప మరి ఏ బంధనము ఉండేది కాదు. సేవలో హద్దుతో కూడిన రాయల్ కోరికలు ఏవైతే ఉంటాయో అవి కూడా లెక్కాచారపు బంధనములో బంధిస్తాయి. సత్యమైన సేవాధారి ఈ లెక్కాచారము నుండి కూడా ముక్తులయ్యి ఉంటారు. సేవలో స్వార్థమును కలిగి ఉండటము ఇది కూడా బంధనమే. ఈ బంధనము నుండి లేక రాయల్ లెక్కాచారముల నుండి కూడా ముక్తులుగా అయ్యి నిస్వార్థ సేవాధారులుగా అవ్వండి. స్లోగన్: ప్రతిజ్ఞలను ఫైలులో ఉంచకండి, ఫైనలుగా అయ్యి చూపించండి. సూచన: ఈరోజు నెలలోని మూడవ ఆదివారము, అంతర్రాష్ట్రీయ యోగ దివసము. బ్రహ్మావత్సలందరూ సంఘటిత రూపములో సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు విశేషంగా యోగాభ్యాసమును చేయగలరు. మనస్సు బుద్ధిని ఏకాగ్రము చేసి జ్వాలా స్వరూపములో స్థితులై సంపన్నత మరియు సంపూర్ణతలను అనుభవము చేయగలరు. ఓం శాంతి.